స్వర్ణాంధ్రప్రదేశ్ two zero four seven దీనికి మేము ఇచ్చింది రెండు పాయింట్ నాలుగు ట్రిలియన్ ఎకానమీ యుఎస్ డాలర్స్, నలభై రెండు వేల డాలర్లు పర్ క్యాపిటా ఇన్కమ్. అది మా గోల్. ఇప్పుడు మూడు వేల వంద డాలర్లు per capita income as on today రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి. ఇది నలభై ఆరు నలభై ఏడుకంతా నలభై రెండు వేలు పెంచాలి. ఎట్లా పెంచుతారు అని మీరు అనుకున్నప్పుడు ఇక్కడ ఈ ఫిగర్స్ ఇచ్చారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఏడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ ఉంటే జిఎస్డిపి డెబ్బై ఎనిమిది లక్షలు అవుతుంది, ట్రిలియన్ లో పాయింట్ సిక్స్ టూ అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. ఏడు పాయింట్ ఐదు గ్రో అయితే పదమూడు లక్షల పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై ఐదు అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ డాలర్స్ పదివేల మూడు వందల ఎనభై నాలుగు అవుతుంది. అదే పది పర్సెంట్ గ్రో అయితే నూట ముప్పై లక్షల కోట్లు జిఎస్డిపి అవుతుంది. అదే మాదిరిగా ట్రిలియన్ లో వన్ పాయింట్ జీరో త్రీ అవుతుంది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల ఐదు అవుతుంది. ఇది డాలర్స్ లో పదిహేడు వేల రెండు వందల యాభై అవుతుంది. లాస్ట్ ఐదేళ్లు ఇక్కడే ఉన్నాం మనం, పది పర్సెంట్ లో ఉన్నాం. అంత మునుపు థర్టీన్ పాయింట్ ఫైవ్ ఉన్నాం. ఇప్పుడు పన్నెండు పాయింట్ ఐదు గ్రో అయితే రెండు వందల పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి వస్తుంది. ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది ట్రిలియన్ యుఎస్ డాలర్స్ వస్తుంది. ముప్పై ఐదు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు. దీని పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఇరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై రెండు. లాస్ట్ టైం మేము గ్రో అయింది పదమూడు పాయింట్ ఐదు, దీనికంటే ఎక్కువ. పదమూడు పాయింట్ ఐదు కంటే నుంచి దీనికంటే ఎక్కువ ఉంటాం. దీనికి దీనికి డిఫరెన్స్ ఇది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ వల్ల ఇరవై ఒక్క లక్షల ఎనభై ఆరు వేలకు తగ్గింది. మేము ఉంటే ఇది వస్తుంది, వాళ్ళు ఉంటే ఇది వచ్చింది. ఇప్పుడు నేను ప్లాన్ చేసేది పదహైదు పర్సెంట్. పదహైదు పర్సెంట్ అయితే మూడు వందల నలభై ఏడు లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి, అంటే two point seven four trillion U S dollars. దీన్ని కూడా ఎక్సీడ్ అవుతాం పదహైదు కానీ కంటిన్యూగా చేయగలిగింది. పర్ క్యాపిటల్ ఇన్కమ్ యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల పదహారు రూపాయలు. నలభై ఆరు నలభై ఏడుకు తలసరి ఆదాయం యాభై ఎనిమిది లక్షల పద్నాలుగు వేల మూడు వందల పదహారు. ఈరోజు తలసరి ఆదాయం రెండు లక్షల అరవై ఎనిమిది వేలు. రెండు లక్షల అరవై ఎనిమిది వేలు యాభై ఎనిమిది లక్షలు అవుతుంది. ఇది గ్రోగా కలిగితే. అమెరికాలో ఉండే అమెరికన్స్ ఆదాయం యాభై వేల డాలర్లు, అమెరికాలో ఉండే తెలుగు వాళ్ళ ఆదాయం లక్ష ఇరవై వేల డాలర్లు. అది కంపేర్ చేసుకుంటే అంత కూడా లేము మనం. అంటే ఇక్కడ పుట్టినవాడు అక్కడికి వెళ్తానే డబ్బులు సంపాదించే పరిస్థితికి వచ్చాడు. ఆ ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తే సస్టైనబిలిటీ ఎట్లా వస్తుందో ఒక ఎగ్జాంపుల్ చెప్పాను మీకు.